బ్రేకింగ్ న్యూస్. మహబూబాబాద్ జిల్లాలోని తొర్రూర్ ఆర్యభట్ట స్కూల్ బస్సుకు తప్పిన పెను ప్రమాదం. డ్రైవర్ మద్యం మత్తులో ఉండడమే ఇది కారణం. చెట్ల పొదల్లోకి దూసుకెళ్లిన షర్టును ఢీకొన్న బస్సు. చెట్ల పొదల్లోకి దూసుకెళ్లి షెడ్డును ఢీకొన్న బస్సు. స్వల్ప గాయాలతో బయటపడ్డ ముప్పై మంది చిన్నపిల్లలు. తల్లిదండ్రులకు ఎలాంటి సమాచారం ఇవ్వని స్కూల్ యాజమాన్యం, డ్రైవర్ని దాచిపెట్టి పిల్లల్ని కూడా ఎవరికీ చూపించని యాజమాన్యం. పిల్లల తల్లిదండ్రులు వన్ జీరో జీరోకి ఫోన్ చేసి సమాచారం ఇవ్వడంతో వచ్చిన పోలీసులు. ఉదయం స్కూల్ పిల్లలని ఎక్కించుకొని వస్తున్న ఆర్యభట్ట స్కూల్ బస్సు అదుపు తప్పి చెట్ల పొదలకు దూసుకెళ్లి చెట్టును ఢీకొన్న సంఘటన మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం చీకటాయపాలెం గ్రామంలో సోమవారం ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల ప్రాంతంలో చీకటాయపాలెం గ్రామం చెర్లపాలెం గోపాలగిరి పిల్లల్ని ఎక్కించుకొని గ్రామం నుండి బయలుదేరిన కొద్ది నిమిషాల్లోనే బస్సు డ్రైవర్ మద్యం మత్తులో ఉండడంతో చెట్ల పొదలకు దూసుకెళ్లి చెట్టును ఢీకొని సడన్ గా ఆగడంతో పిల్లలకి స్వల్ప గాయాలైనాయి. వెంటనే తెలుసుకున్న స్కూల్ యాజమాన్యం డ్రైవర్ను దాచిపెట్టి వేరే డ్రైవర్ను పంపించి పిల్లల్ని కూడా స్కూల్లోనే ఉంచుకున్నారు. కనీసం పిల్లల్ని హాస్పిటల్కి తీసుకెళ్లి ఫస్ట్ ఎయిడ్ కూడా చేయించకుండా స్కూల్లోనే ఉంచుకోవడం గమనార్హం.
ఈడ పడతాను.
మీడే రావాలి.
నీకు నీకు ఎవరు చెప్పిరా? నీకు ఎవరు చెప్పిరా?
రామోజీ రామోజీ
ఒక్క నిమిషం, ఇది తీసుకో. నీకు ఎవరు
నీకు ఇప్పుడు ఆహా,
రామోజీ వెళ్ళి చేస్తారు. నువ్వు రామోజీ తెలుసా?
సార్ ఏమి ఇన్ఫర్మేషన్ ఇవ్వలే
రామోజీ వాళ్ళంతా స్టాఫ్ అంతా
అంటే మీకు సీక్రెట్గా చెప్పిరా?
ఏదో ఫోన్ చేసి వాడు. తీసుకో.
స్కూల్ మేనేజ్మెంట్ ఏం తీసుకపోలే. ఓకే.
జాగ్రత్త అంటే రోజు చెప్తూనే ఉన్నా నేను. అయితే బస్ ఎక్కించి
తీసుకో తీసుకో. మా మా కూడా
ఆర్యభట్ట స్కూల్లోనే ఉన్నా అన్న.
ఇప్పుడు ఆడికి రావాలే.
తాగుబోతు లంజోడుకు, వేస్ట్ లంజోడుకు, సిగ్గు లేదురా నీకు అసలు.
అట్టాతో ఇంత మందు పోసుకొని సావు, చిన్న పిల్లల ప్రాణాలు చేతిలో పెట్టుకొని బతాను. మరి లంజోడుకా అన్ని తాగినాడు తాగి
లంజోడుకు తాగుబోతు పెట్టుకుంటానంటున్నాడు. పిల్లల ప్రాణాలంటే బాడకావు.
తాగున్నాడు వాడిని మంచి వీళ్ళు దూతారు దువ్వి కిచిడీలు కిచిడి
మరి ఫేస్ చూడు అసలు మొత్తం ఎర్రగైన కండ్లన్నీ. నైట్ మొత్తం తాగినట్టు పొద్దుగాల కూడా తాగిండు వాడు. నేను మరీ మరీ చెప్తున్నా రోజు చిన్నగా చిన్నగా, వాడు ఎంత ఓవర్ వస్తాడు పిల్లల్ని ఎక్కించుకున్నంత ఓపిక కూడా ఉండదు వానికి అసలు.
ఎందుకే మరి అదే వేరే అయితే నువ్వు అటనే చేస్తావా?
నువ్వేం చూసినావు నువ్వు? ఏం చూసినావు నువ్వు? ఇంట్లో పడుకొని ఇప్పుడు వచ్చుకున్నా మళ్ళీ నువ్వు ముచ్చట చెప్తాను. అదే పిల్లలకి ఏమైనా అయితే ఏమైనా ఉంటుందా?
చెప్పవా? ఇన్ఫర్మేషన్ చెప్పవా
అంతే మరి.
ఏంది
కొంచెమన్నా?
నువ్వు చెప్పనే చెప్పలే మా వాళ్ళైనా.
నువ్వు పోకు, నువ్వు పోకు అని చెప్తాను. నీకు లంచం ఇస్తారా ఏంది లోపల?
నువ్వు ఇటు వస్తా అంటే మేము అటు పోతాను. మరి మాకనే చెప్పాలి కదా, మా పిల్లలు తీసుకుంటాం.
నువ్వు పోకు అని చెప్తున్నా కదా, లంచం ఇస్తాను? లంచం తీసుకున్నావా నువ్వు?
కాదు, అంతమంది పిల్లల దెబ్బ తాకితే కూడా నువ్వు గింతనన్నా
లంచాలు ఎవరెవరికి ఇస్తారో తెలుసు నాకు.
అదే నువ్వు మళ్ళా
పిల్లలకి ఏం కాదని నేను అని చెప్పాను. నేను వచ్చి పిల్లలకి ఏం కాదని చెప్పాను.
ఏదేం కాదే, మళ్ళీ ఫస్ట్ ఎయిడ్ కూడా చెప్పలే కాదే.
అదే నీ పిల్లల్ని ఫ్రీగా ఇస్తాను మేము. నీ పిల్లల్ని కాదు కానీ నీ పిల్లల్ని ఫ్రీగా చదివించుకుంటాను మేము.
అగో కుంటుతాను
అందుకే మేము సపరేట్ నల్లిగుంటా
అదే ఏం కాలేదు పోకండి, ఏం కాలేదు, అంత ప్రమాదం ఏం కాలేదు, పోక పోక అంటున్నాడు సార్ ఫోన్ చేసి.
ఆయనకు ముందే తెలుసా?
ఆయన ముందే తెలుసు, నాకు ఫోన్ చేసి ఆల్రెడీ ఏమో అయిందంటే సురేష్ అని అంటే ఏం కాలేదు, నువ్వు ఇప్పుడు పోవాల్సిన అవసరం కూడా లేదు. ఇంకో రోజు బాబు రోడ్డు మీద నిలబడ్డారు, పాప బాబు సార్. అతనే వచ్చిండు, ఎక్కించుకోకుండా వచ్చిండు. ఆ రోజు నేను సైలెంట్గా పిల్లల్ని ఇంటి దగ్గరే ఉంచుకున్నా సార్. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చిండు, అంత ఆత్రం ఎందుకు, పిల్లల్ని ఎందుకు అంత ఆత్రంగా పోతున్నావు, పిల్లలు రోడ్డు మీద నిలబడ్డది కూడా కనపడట్లేదు అని చెప్పేసి నెక్స్ట్ డే అన్న సార్. అన్న కూడా సరే నేను చూసుకోలేదు అమ్మ అని చెప్పేసి ఆ రోజు కూడా ఫోన్ మాట్లాడుకునే ఉన్నాడు సార్. సరే పోనీ అనేసి నేను సైలెంట్ కూకున్నా. నెక్స్ట్ డే రోడ్డు మీద ఇద్దరు పిల్లలు వచ్చి నిలబడ్డారు సార్. ఆ రోజు కూడా స్కూల్కి తీసుకురాకుండానే వచ్చిండు సార్. నేను స్కూటీ మీద ఎక్కించుకొని అదే బస్ వెనకాల హారన్ కొట్టుకుంటా చిట్టపాలెం నుంచి స్కూల్ దాకా వచ్చిన సార్. నైన్ మినిట్స్లో స్కూల్లో ఉన్నాడు సార్ ఆయన. ఆ రోజు నేను స్కూల్ లోపలికి స్కూటీ మీద మస్తు వేగంగా వచ్చి ఇట్లా వేస్తారా పిల్లలు ఎన్నిసార్లు ఇట్లా ఇచ్చి పెట్టి వస్తారు, ఇప్పటికి త్రీ టైమ్స్ అయింది, అంత అర్జెంట్ ఏమొచ్చింది, పిల్లల కోసమే కదా బస్సు వచ్చేది, నేను ఇన్నిసార్లు చెప్పినా కదా అని చెప్పేసి నేను స్కూల్లోకి వచ్చి మేడమ్స్ తోటి సార్ తోటి కంప్లైంట్ ఇచ్చిపోయింది సార్. నెక్స్ట్ టైం జరగదు, ఆయన చూసుకోలేదట అని చెప్పేసి చెప్పింది సార్. ఎప్పుడు వచ్చినా ఫోన్ మాట్లాడుకునే ఉంటాడు సార్ ఆయన. ఈ రోజు జరిగింది అయితే లేట్గా వచ్చింది సార్ బస్, పిల్లల్ని రెడీ చేసి రోడ్డు మీద నిలబడ్డారు, లేట్గా వచ్చింది. వేరే ఊళ్ళు పిల్లల్ని ఎక్కించుకొని వచ్చింది సార్. ఎక్కించుకొని వచ్చిన తర్వాత నేనైతే పిల్లల్ని ఎక్కించిన సార్ బస్సు. ఎక్కించిన తర్వాత లేట్ అయింది అమ్మ, లేట్ అయింది అన్నయ్య అని చెప్పిన, అడిగిన అడిగితే ఆయన అప్పటికే ఫోన్ మాట్లాడుకుంటున్నాడు. అవునమ్మా అన్నాడు సార్. అందులోకి ఆపకుండా సడన్గా వస్తే వెళ్తూనే ఉన్నాడు. వెళ్తుంటే నేను సరే సార్ నిమ్మలంగా పోండి, నిమ్మలంగా పోండి అనేసి బాబు ఆల్రెడీ బే ఇట్లా మూవ్ కాగానే కొంచెం ఇట్లా వెనక్కి పడబోయిండు. ఎమ్మటే సెట్ అయింది సార్. సెట్ అయినాక నాకు కొంచెం భయం అనిపించింది. నేను లోపలికి వెళ్ళిపోయినా. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మా అక్క వాళ్ళు నాకు కాల్ చేసి చెప్పింది సార్ ఇట్లా యాక్సిడెంట్ అయిందని. నేను స్కూల్కి వస్తుంటే ఇది సార్ జరిగింది యాక్సిడెంట్
ఏ యాక్సిడెంట్ అయింది?
బండి స్పీడ్ అయింది, ఓవర్ స్పీడ్.
అంటే అంటే నాకు తెలియదు కదా సార్, ఓవర్ స్పీడే కానీ నాకు తెలియదు కదా ఏంటిది ఇట్లా బస్ యాక్సిడెంట్ అనేది స్కిడ్ అయింది అనేది నాకు ఏం తెలియదు. యాక్సిడెంట్ అయింది అనేసరికి నేను స్కూల్కి వచ్చిన. పాన్ బార్లు నవ్వలే విధంగానే అవుపిస్తున్నాడు. నేను షాప్ అమ్ముతా కాబట్టి నాకు కూడా తెలుసు సార్ ఏంటిదంటే తాగే విధానం ఎట్లుంటుంది, తాగని వాళ్ళు ఎట్లుంటారు అనేది నాకు తెలుసు ఫీల్డ్. అయితే నేను అన్న ఇతను తాగుతట్టున్నాడు సార్, కొంచెం చూసుకొని పంపించండి డ్రైవర్ అనేసి కూడా నేను చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చిన సార్. ఆయన కూడా ఎవరు పట్టించుకోలేదు. ఈ రోజు జరిగిన సిచ్యువేషన్ ఇది సార్. మరి.
ఆర్యభట్ట స్కూల్ తొర్రూరులో మా పిల్లలు, మానవాళ పిల్లలు చదువుతున్నారు. డ్రైవరు ఓవర్ స్పీడ్గా వచ్చి చెట్టు గుద్ది చాలా ఓవర్ స్పీడ్గా వచ్చి సడన్ బ్రేక్ వేసే వరకు మా పిల్లలకి దెబ్బలు తగిలినాయి. కళ్ళ దగ్గర, చెవుల దగ్గర, ముక్కుల దగ్గర తగిలినాయి. మేము ఏందని అడిగితే మా పిల్లలు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి చూస్తే డ్రైవర్ ఆల్కహాలిక్లో ఉన్నాడు. అదే వచ్చి కరస్పాండెంట్ అడిగితే అవును తాగే ఉన్నాడు, మేము రోజు ఇట్లా చెక్ చేయాలంటే చెక్ చేయలేము కానీ ఒక ఆన్సర్ ఇచ్చిండు. ఆయన మాకు ఇవ్వండి అంటే లోపల కూర్చోబెట్టి టిఫిన్లు అన్నీ మేపుతున్నారు. ఇప్పుడు ఒక వన్ డబల్ జీరో ఫోన్ చేశాము, డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు, తీసుకుపోయినారు.
ఇది రెండోసారి. ఆల్రెడీ మా పిన్ని ఒకసారి కంప్లైంట్ ఇచ్చింది మా పిల్లలకి ఈ విధంగా అయితే ఓవర్ ఓవర్ స్పీడ్ నడుపుతున్నాడు అని. ఇది సెకండ్ టైం. ఇప్పుడు అడిగితేమో మేము మందలు ఇచ్చినాము, రేపటి నుంచి ఆ డ్రైవర్ని పంపాను అంటున్నారు సార్. దీని మీద DO phone చేసినాం, కలెక్టర్ ఫోన్ చేస్తే రిప్లై ఇవ్వలేదు. సీసీ ఫోన్ చేసి ఆర్డీఓకి ఇస్తా అన్నాడు. డి DO phone చేస్తే నేను బిజీగా ఉన్నా అని అన్నాడు. ఇది చాలా స్ట్రీట్ తీసుకోవాలి. చిన్న ఇన్సిడెంట్ కాబట్టి ఏం కాలేదు, పెద్ద ఇన్సిడెంట్ అవుతుంది. దానికి ఎవరు సమాధానం ఎవరు సమాధానం చెప్పాలనేది మేము చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని డిస్టిక్ అగ్రికల్చర్ డిస్టిక్ ఎడ్యుకేషన్ ఆఫీసర్కి, లోకల్ ఉన్న వాళ్ళకి, ఎంఆర్ఓ గారికి, డిపార్ట్మెంట్ అందరికీ లెటర్ రాసి పంపిస్తాము.
వాళ్ళది పోయేది ఏముండదు కదా సార్, పోయేది మా పిల్లల ప్రాణాలే కదా సార్.
దీని మీద చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. ఈ మన వీళ్ళకి లిఖితపూర్వంగా కూడా మాకు బస్ డ్రైవర్లు, ఇంకొకటి ఒక బస్ డ్రైవర్ ఉండాలి.
చెక్ చేసి పంపించాలి సార్.
బస్ డ్రైవర్ రోజు పొద్దున చెక్ చేయాలి. ఎందుకంటే బస్సులో ఇరవై ముప్పై మంది పిల్లలు ఉంటారు, చెక్ చేయాలి ఏమున్నాడా అని.
కనీసం క్లీనర్ కూడా లేడు
ఒక క్లీనర్ ఉండడు, స్పీడ్గా నడుపుతారు, పిల్లలు ఇబ్బంది పడతారు.
రోజు.
కాబట్టి దీని మీద మా బీఆర్ఎస్వి స్టూడెంట్ తరపు నుంచి చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము.